Hello viewers, welcome to challa vags V A G S. ఈరోజు మనం మంచి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఆంధ్రమాత అండి. మనం పచ్చిమిరపకాయలతో ఆంధ్రమాత గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చాలా బాగుంటుంది. దీనికి ఒక మూడు కట్టలు గోంగూర తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నాను. సుమారు ఒక పది మంచి పచ్చిమిరపకాయలు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఓ చెంచాడు నూనె వేసుకుని తాలింపులు వేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడి తాలింపులు అంటే తెలిసిందే కదా మీకు. ఓ చెంచాడు మెంతులు, ఓ చెంచాడు ధనియాలుతో పాటు చెంచాడు పచ్చనిపప్పు, చెంచాడు చాయ్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఓ చెంచాడు ఆవాలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. ఓ చిన్న ఇంగువ పలుకు, ఇంగువ పలుకు లేకపోతే ఓ పావు చెంచాడు ఇంగువ పొడి ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే పచ్చిమిరపకాయ ముక్కలుగా చేసి వేసుకోండి ఇలా, లేదంటే పేలుతుంది. చక్కగా ఇలా ముక్కలు చేసి మొత్తం అంతా వేగేటట్టుగా చక్కగా అటు ఇటు కలపండి. అన్నీ చక్కగా సమానంగా వేగేటట్టు, కొన్ని మాడి కొన్ని వేగకుండా అలా ఉండకుండా అన్నమాట. చక్కగా అటు ఇటు బాగా కలియబెట్టండి. పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా వేగేట్టు అనమాట. చూసారా, అంతే, ఒక్క నాలుగైదు నిమిషాలు పడుతుంది ఇది మహా అయితే. చూసారా, చక్కగా పచ్చిమిరపకాయ వేగింది. చాలు, ఏ తీసేసి పక్కన చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే అదే గిన్నెలో ఇంకో చెంచా నూనె వేసుకుని శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర మొత్తం వేసేసుకోండి. మొత్తం వేసేసుకోండి. గోంగూర చక్కగా నీళ్ళు లేకుండా పిండుకుని వేసేయండి. వేసి శుభ్రంగా అటు ఇటు కలపండి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి. కింద ఆకు మాడిపోతుంది, లేదంటే పై ఆకుకేమో అసలు సెగే తగలదు. చక్కగా అన్నమాట. అటు ఇటు చక్కగా బాగా కలపండి. గోంగూర మొత్తం అంతా చక్కగా సమానంగా వేగేటట్టుగా. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. బాగా శుభ్రం చేసి చిన్న ముక్కలుగా తరుక్కున్న కొత్తిమీర అటు ఇటు బాగా కలపండి చక్కగా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక పావు చెంచాడు పసుపు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు ఒక అర చెంచాడు. బాగా కలపండి చక్కగా. ఆ పసుపు ఉప్పు చక్కగా బాగా పట్టేట్టు బాగా కలపండి చక్కగా. మొత్తం అంతా వేగిపోయేంత వరకు. ఇప్పుడు చూసారు, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు పొయ్యి కట్టేయండి. పక్కన ప్లేట్లో చక్కగా చల్లారి పెట్టుకోండి.
ఇప్పుడు చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. మిక్సీ జార్లో ముందు ఏం చేస్తారంటే ఈ పచ్చిమిరపకాయల మిశ్రమం ఉంది కదా, మొత్తం వేసేసుకోండి. వేసేసుకుని చక్కగా మెత్తగా ఇలా పట్టుకోండి. చూసారా, మొదటిసారి ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత రెండోసారి ఏం చేస్తారంటే మన దగ్గర ఉన్న గోంగూర మొత్తం వేసేయండి. గోంగూర మొత్తం వేసేసి ఈసారి మరీ మెత్తగా అక్కర్లా, కొద్దిగా అలాగనమాట, ఒక్క థర్టీ సెకండ్స్ అలాగ ఊరికే అలాగనమాట. మరీ గోంగూర మెత్తగా అయిపోతే బాగుండదు. ఇప్పుడు ఏం చేస్తారంటే సర్వింగ్ డిష్లోకి మొత్తం తీసేసుకోండి. చూసారా, అద్భుతంగా ఉంటుంది గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి గురించి చెప్పేది ఏముందిలేండి. Please subscribe, share and like. Thank you.